అప్పుడు యెహోవా బాహుబలము చేత, బాహుబలము వలన, చాపిన చేతి వలన, మహాభయముల వలన, సూచక క్రియల వలన, మహత్కార్యముల వలన ఐగుప్తులో నుండి మనల్ని రప్పించాడు. మనకు కలిగే హింసల్లో నుంచి, మనకు కలిగే బాధల్లో నుంచి, మనకు కలిగే కఠిన దాసత్వంలో నుంచి కొన్నిసార్లు మనం విడిపించుకోలేం. మన శక్తి సరిపోదు, మన వల్ల కాదు, మన ప్రయత్నాలు ఓడిపోతాయి. ఎంత చేసినా కూడా బయటికి రాలేం. అంతకంతకు పడిపోతూనే ఉంటాం, అంతకంతకు బాధ ఎక్కువైతేనే ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితిలో దేవుని బాహుబలము, దేవుని చాచిన చెయ్యి, దేవుని మహాభయము, దేవుని సూచక క్రియలు, దేవుని మహత్కార్యాలు దేవుడే మనల్ని బయటికి తీసుకొని వస్తాడు. దేవుడు చూచాడు అంటే విడిపించడానికి ప్రయత్నం ఆయనే చేస్తాడు. మన బాధ టైంలో దేవుడు తన చెయ్యితో, తన బలముతో, బాహుబలం దాని ద్వారా బయటికి తీసుకొస్తాడు, దాని ద్వారా రప్పిస్తాడు.